Hi friends, welcome to Ram and Madhu. ఈరోజు వీడియోలో దోశ బ్యాటర్ గురించి చెప్తున్నా అండి. ముందుగా 4 కప్పులు రైస్ తీసుకోండి. రేషన్ బియ్యం అంటారు కదా, ఆ రైస్ తీసుకోండి. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోండి. ఒక పావు టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని 3 టైమ్స్ వాష్ చేసుకోండి. 3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇవన్నీ వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఉండాలండి. 4 అవర్స్ నానబెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ రైస్ యాడ్ చేసుకోండి. ఇదిగోండి, మిక్స్ చేసిన తర్వాత ఇలా ఉందండి మ్యాటర్ అనేది. ఇప్పుడు వేరే బౌల్లోకి మార్చుకుందాం. మూత పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు పిండిని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వేరే బౌల్లోకి యాడ్ చేసుకుందాం. మాకు సరిపోయినంత పిండి పక్కన పెట్టుకుంటున్నా అండి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 డేస్ అయినా పాడవదండి. ఇదిగోండి, సపరేట్ చేసుకున్న పిండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం తినే సోడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని బ్యాటర్ని కలుపుకోవాలండి. వాటర్ సరిపోలేని కొంచెం వేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, బ్యాటర్ అనేది ఇలా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, నేనైతే ఐరన్ ప్యాన్ పెట్టుకున్నా అండి. దగ్గర తవ్వ ఉంటే తవ్వ యాడ్ చేసుకోండి. తవ్వ మీద అయితే ఇంకా చాలా క్రిస్పీగా వస్తాయండి. నా దగ్గర తవ్వ లేదు కాబట్టి నేను ప్యాన్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఇలా గ్రీస్ చేసుకోవాలండి. ఇదిగోండి, బాగా పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత పిండి యాడ్ చేసుకుంటున్నాను అండి.
ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బ్యాటర్ కనుక ఇలా ఉంటే మాత్రం ఒక సైడ్ తిప్పుకుంటే సరిపోయిందండి, టూ సైడ్స్ అవసరం లేదు. అండి దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు ఎగ్ దోశ ఎలా చేయాలనేది చూపిస్తున్నా అండి. బ్యాటర్ తీసుకుంటున్నాను. ఇలా పెనం మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఎగ్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒకటే యాడ్ చేసుకున్నా, మీకు కావాలంటే 2 ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని ఎగ్ని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను అండి. ఆయిల్ ఎక్కువ పడుతుందండి ఎగ్ దోశకి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుంటున్నాను అండి. దోశ చిరిగిపోకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. రెండో వైపు టర్న్ చేసుకున్నాను. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండో వైపు కూడా కాల్చుకోవాలండి బాగా. అయిపోయింది. మళ్ళీ టర్న్ చేసుకుంటున్నాను.
అండి. కారం అంటే చిన్నులపాయ కారం అండి, ఇది యాడ్ చేసుకుంటున్నాను నేను. చేసుకొని మళ్ళీ ఒక 1 మినిట్ అటు ఇటు కాల్చుకొని పక్క తీసుకోవాలండి. అంతే అండి. Okay, bye.